నా పేరు లక్ష్మీనారాయణ రెడ్డి, సీఈఓ బయోఫ్యాక్టర్. బయోఫ్యాక్టర్ గడిచిన దశాబ్ద కాలంగా రైతు శ్రేయస్సుకై, నేలతల్లి భవిష్యత్తుకై పనిచేస్తుంది. దాంట్లో భాగంగా జీవన ఎరువులు, ప్రాణాధార పోషకాలు ఉత్పత్తి చేస్తూ సుమారుగా పది సంవత్సరాల నుంచి తొమ్మిది పేటెంట్లు, ముప్పై ఐదు ప్రొప్రైటరీ స్ట్రెయిన్స్తో సంస్థ ముందుకెళ్తూ ఉంది. పదహారు రాష్ట్రాల్లో మూడు వందల యాభై మంది మా సిబ్బందితో మేము పనిచేస్తున్నాం. దశాబ్ద కాలంగా మేము గమనించిన విషయం ఏంటి అంటే బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ మిస్ అవుతా ఉంది అగ్రికల్చర్. సో దీన్ని ప్రాపర్గా అడ్రస్ చేయాలి అంటే కేవలం bio fertilizers, organic fertilizers and chemical fertilizers. Chemical fertilizer లేకుండా పంటలు ఖచ్చితంగా పూర్తిగా పండవు. అలా అని కేవలం కెమికల్ ఫర్టిలైజర్స్ మాత్రమే వాడుతుంటే నేల ఆరోగ్యం దెబ్బతింటుంది. తద్వారా నేల ఆరోగ్యం దెబ్బతింది అంటే మొక్కల ఆరోగ్యం దెబ్బతింటుంది. మొక్కల ఆరోగ్యం దెబ్బతింది అంటే జంతువుల మరియు మనుషుల ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. సో దీన్నే వన్ హెల్త్ అంటాం. ఈ వన్ హెల్త్ని ప్లాంట్ టు ప్లానెట్ హెల్త్ అనే కాన్సెప్ట్ని మేము బలంగా నమ్ముతాం కాబట్టి బయోఫ్యాక్టర్ గడిచిన దశాబ్ద కాలంగా కేవలం జీవన ఎరువులు, ప్రాణాధార పోషకాల మీద మాత్రమే పనిచేస్తూ రైతు శ్రేయస్సుకై పాటుపడుతున్నాం. ఈరోజు ఎంఓయు జరిగిన కారణం ఏంటి అంటే H C U nano technology department, Biofactor రెండు కలిసి జాయింట్ రీసెర్చ్ చేస్తున్న మేజర్ ఏరియాస్ ఏంటి అంటే nano fertilizers and as well as nano pesticides and fungicides. Doctor Dibakar Das గారు, they are working on drug delivery system. So same ఆ కైండ్ ఆఫ్ డ్రగ్ డెలివరీ సిస్టమ్ని నానో పెస్టిసైడ్స్లో తీసుకురావాలనే ఉద్దేశం మీద హెచ్సియుతో మేము కొలాబరేషన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడి నుంచి జరిగేదంతా కూడా రాబోయే మూడు సంవత్సరాలు కొలాబరేటివ్ రీసెర్చ్ చేస్తాం. స్టూడెంట్స్కి వచ్చేసి ఇంటర్న్షిప్ మా దగ్గర వాళ్ళకి ఇంటర్న్షిప్ ఉంటుంది. దీంతోపాటు ఇండస్ట్రీ ఎక్స్పోజర్ దొరుకుతుంది వాళ్ళకి. యాజ్ ఎ స్టూడెంట్గా వాళ్ళు నేర్చుకుంటారు. మా దగ్గరికి వచ్చినప్పుడు ఏమైంది, దాన్ని ప్రాక్టికల్గా చూడగలుగుతారు, ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. This is the major advantage for the students. ఫార్మర్స్కి అయితే అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. ఈ బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ అనేది పెద్ద ఎత్తున మేము ప్రచారం చేయబోతున్నాము. అండ్ యూనివర్సిటీ పరంగా కూడా మోర్ ఆథెంటిక్ స్టడీస్ జరుగుతాయి. ఇప్పటిదాకా జనరల్గా చాలా కంపెనీస్ ఏం జరుగుతాయంటే హైపోథీసిస్తోనే ముందుకెళ్తారు. When it comes to collaboration with the university, అది హైపోథీసిస్ నుంచి నెక్స్ట్ స్టెప్ వెళ్ళి ఆథెంటిక్ డేటా పబ్లిష్ అవుతుంది. అది మేజర్ అడ్వాంటేజ్. సర్టిఫికేషన్స్ అవన్నీ కూడా ఈజీగా ఉంటాయి.